గారు. అలాగే మరి కాసేపట్లో తాడూరి శ్రీనివాస్ జాయిన్ అవుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై అసెంబ్లీలో వాడి వేడి చర్చ జరిగింది. ప్రతిపక్షాలు ప్రభుత్వానికి మధ్య మాటల తూటాలు పేలాయి. ఇక ఈ రోజు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి సంబంధించి అధికార పక్షం సిద్ధమైంది. ప్రతిపక్షం కూడా మాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి అవకాశం ఇవ్వాలంటూ కోరుతోంది. ఏం జరగబోతోంది? అంతే హాట్ హాట్ చర్చ ఉంటుందా? మనం రామచంద్రారెడ్డి గారితో మాట్లాడదాం. రామచంద్రారెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సో ఇప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి తమకు అవకాశం అని బీఆర్ఎస్ పార్టీ కూడా కోరుతోంది. దశాబ్దంలోనే శతాబ్దం అభివృద్ధి చేశాము అనేది మీరు కేవలం ఓన్లీ ఫెయిల్యూర్స్ను చూస్తున్నారు, ఎక్కడైతే అప్పులు జరిగాయో అక్కడ మాత్రమే చూస్తున్నారు అనేది బీఆర్ఎస్ వాదన.
ఎస్, ఇప్పుడు అసెంబ్లీలో ఒక్క నిమిషం కూడా చాలా విలువైనటువంటి సమయం. ఈ సమయాల్లో గత 10 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ పార్టీకి ఎంతో టైం తీసుకున్నారు. వాళ్ళే ఒకళ్ళు ఇచ్చింది కాదు, స్పీకర్ గారు ఇచ్చింది కాదు, వాళ్ళ యొక్క విధానాలతోనే ఎంతో టైం తీసుకున్నారు. అప్పుడు తెలంగాణ ప్రజలకి ఎడ్యుకేట్ చేయలేని వాళ్ళు, వాళ్ళకి విశదీకరించి చెప్పలేని వాళ్ళు ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పేరు మీద వాళ్ళు చేసేది ఏంది, చెప్పేది ఏంది అన్నది ఒక సందేహం కలుగుతుంది. రెండోది ఏంటంటే గతంలో ఉన్నటువంటి ఫెయిల్యూర్స్ ఏదైతే ఉందో ముఖ్యమంత్రి గారు చేసే సమీక్ష మీద అనుక్షణం కూడా బయటకు వస్తున్నాయి. వాళ్ళ అధికారులే చెప్తున్నారు, ఇన్నాళ్ళు కూడా మా నోర్లు కట్టేయబడ్డాయి, మా సూచనలు సలహాలు తీసుకోలేదు, కాబట్టి మేము ఏం చేయలేకపోయింది. ఈ రోజున ఉన్నటువంటి వాస్తవిక పరిస్థితులు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు నివ్వెరపోయేలా, తెలంగాణ ప్రజలు ఆశ్చర్యపోయే విధంగా కూడా ఉన్నటువంటి ఆ రిపోర్ట్లను బయటకు తీసుకొస్తుంటే వాటి గురించి యావత్ తెలంగాణ సమాజానికి మేము ఇవాళ పాలక పక్షంగా తీసుకొచ్చి చూపించాల్సినటువంటి బాధ్యత ఉంది. బాధ్యత ఉన్నది, అదేవిధంగా అవసరం కూడా ఉంది. ఈ అవసరము బాధ్యతను దృష్టిలో పెట్టుకొని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రం యొక్క వాస్తవిక ఆర్థిక పరిస్థితి ఏంది, సామాజిక పరిస్థితి ఏంది, రాజకీయ పరిస్థితి ఏంది, ఈ అంశాలన్నింటిని కూడా క్రోడీకరించుకుంటూ అన్నిటిని కూడా తెలియజేయాల్సినటువంటి అవసరానికి ప్రభుత్వం ఈ రోజున పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని చెప్పేసి యావత్ తెలంగాణ బిడ్డలకు చూపించడానికి ప్రయత్నం చేస్తుంటే మళ్ళీ పోటీగా మేము కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తామని చెప్పేసి ఏదో మేము అసత్య ప్రచారం చేస్తామని చెప్పేసి ఈ రోజున మాట్లాడుతున్నాం. మేము ఒకటే అడుగుతున్నాం, దానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అవసరం లేదు. సింపుల్ గా మేము అడిగినటువంటి అంశాలైనవి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకోండి, మీరు 3,60,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నారు, ఎన్ని కట్టించని చెప్పండి. అదేవిధంగా దళితులకు 3 ఎకరాలు ఎన్ని వేల ఎకరాలు ఇచ్చారు చెప్పండి. అదేవిధంగా విద్యార్థుల స్కాలర్షిప్లు, ఉద్యోగాల విషయాలు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రైతుల దగ్గర మీ ధాన్యం కొనుగోళ్లు, అదేవిధంగా అవకతవకలు, సివిల్ సప్లైస్ కి కలిగినటువంటి నష్టం, ఇవన్నీ అంశాల గురించి కూడా అనుక్షణం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించి శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పేసి ఇయ్యాలి కాదు, ఆ రోజున ప్రతిపక్షంగా ఉన్నప్పుడే మేము అడిగింది. మరి అయ్యాలలేంది ఇవాళ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ వాస్తవాలు బయటకు తీసుకొస్తుంది, మనం కూడా దాన్ని కప్పిపుచ్చడానికి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కావాలి, టైం కావాలని చెప్పేసి అసెంబ్లీలో అడగటం అనేది హాస్యాస్పదం. మీకు ఇచ్చిన టైం 9 సంవత్సరాలు సుదీర్ఘకాలం ఇచ్చింది, 9 సంవత్సరాలు సుదీర్ఘకాలంలో చేయలేంది ఇవాళ వచ్చేసి అసెంబ్లీలో మీరు చేస్తారంటే అది ఒప్పుకునేది కాదు, దాంతోనే వచ్చేది లేదు ఒరిగేది లేదు అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఏదేమైనా కానీ మా ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మిగతా మంత్రివర్గ సహచరులతో కలిసి ఒక నిర్ణయం తీసుకొని స్పీకర్ గారికి మా యొక్క ఏమన్నా అభ్యర్థనలు ఉంటే మేము తెలియజేస్తే అక్కడ వారి యొక్క అనుమతితో ఏమైనా జరుగుతుందని చెప్పి, అంటే వారు అనుమతి ఇవ్వాల్సింది కాబట్టి వారికి విచక్షణ అధికారం ఉంది కాబట్టి ఏం జరుగుతుంది అనేది let's.
So అక్కడ కాగ్ రిపోర్ట్లు ఇవన్నీ ఉన్నాయి, ప్రభుత్వం చేస్తున్నటువంటి నిధులు లేకపోతే చేసినటువంటి అప్పులు వీటన్నిటికీ సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం గతంలోనే అన్ని రిపోర్ట్లు అందించింది కదా. కేవలం శ్వేతపత్రం ఇవ్వలేదు అనే దాని మీదే డిమాండా ఇంకా?
కాగ్ అనేది ఒక యావత్ భారతదేశానికి సంబంధించింది అయినప్పుడు అందులో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చెప్పలేకపోవచ్చు, కొన్ని అంశాలు అందులో మిస్ అయిపోవచ్చు, ఆ కొన్ని అంశాలు వాళ్ళకి ఇంపార్టెంట్ కాకపోవచ్చు, మాకు ఇంపార్టెంట్ కావచ్చు. మరి ఈ సందర్భాల్లో ఉన్న వాస్తవిక పరిస్థితులను అయితే ప్రభుత్వంగా మేము చెప్పాలి. ఎందుకంటే రేపు అనుభవించేది మేము ఏదైనా రిజల్ట్, రేపు ప్రజలు మమ్మల్ని ఏదైనా ఏం చేసినామని చెప్పేసి ప్రశ్నించినటువంటి క్రమంలో ఆ ప్రశ్న తలెత్తకుండా ఉండటం కోసము ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఏంది, ఆర్థికంగా ఏ విధమైనటువంటి ఖర్చును మనం చేయగలుగుతాము, ఈ అంశాలన్నింటిని కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్పిన తర్వాత దీన్ని ప్రణాళికాబద్ధంగా మనం ముందుకు పోదాము, ఏ విధంగా ఎట్లా చేద్దామని చెప్పేసి మనం ప్రజలకి మనము ఒక సమాచారం ఇచ్చుకుంటూ కూడా మేము చేస్తున్నటువంటి పథకాలన్నింటినీ కూడా ఒక ప్రజాస్వామ్యయుతంగా మంత్రివర్గ సహచరుల యొక్క సలహాతోని సూచనలతోని చేయడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్పితే కాగ్ అనేది ఒక 4-5 అంశాలను తీసుకొని 4-5 అంశాల్లో రిపోర్ట్ ఇచ్చింది, దాన్నే ప్రామాణికంగా తీసుకుంటామని చెప్పేసి అంటే కాగ్ కంటే కూడా మన వాస్తవిక పరిస్థితులు మనకు బాగా తెలుసు. ఎందుకంటే కాగ్ ఇది ఒక రాష్ట్రం కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి వాటిని కూడా ఆడిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటన్నిటిని కూడా ప్రాక్టికల్ గా వాళ్ళకి లేదు, ఓన్లీ ఆన్ పేపర్ ఉన్నటువంటి పరిస్థితులను మాత్రమే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు, లేకుండా ఉంటే ఆడిట్ చేయగలుగుతారు. కాబట్టి ఈ అంశాలన్నీ కాకుండా ఈ బడ్జెట్ ని రూపకల్పన చేసిన అధికారులు ఉంటారు, పథకాలకి డబ్బులను అలొకేట్ చేసిన అధికారులు ఉంటారు, ముఖ్యమంత్రి గారి యొక్క అనుమతితోని వాటిని ఖర్చు చేయడానికి ఎట్టెట్లా ఖర్చు చేయాలని చెప్పేసి ప్రణాళికలు రచించిన వాళ్ళు ఉంటారు, ఎక్కడ దుర్వినియోగం అయిందని చెప్పేసి గొంతెత్తడానికి ప్రయత్నించి వైఫల్యం చెందినటువంటి నాయకులు ఉంటారు, వీళ్ళ అధికారులు ఉంటారు. వీళ్ళందరి యొక్క సమిష్టి డిస్కషన్తో, ఒక చర్చతో మాత్రమే వాస్తవాలు బయటకు వస్తాయి.
సో మనతో పాటుగా తాడూరి శ్రీనివాస్ గారు జాయిన్ అయ్యారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. శ్రీనివాస్ గారు, welcome to the show అండి. ఇప్పుడు శ్వేతపత్రాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఎందుకు రిలీజ్ చేయలేకపోయింది? కేవలం కాగ్ రిపోర్ట్నే పట్టుకున్నారు. కాగ్ అనేది దేశవ్యాప్తంగా ఉంటుంది. మనం పర్టికులర్గా ఒక్కో డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ డెవలప్మెంట్ ఎలా ఉంది, ప్రోగ్రెస్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి అప్పులు, వీటి మీద ఎందుకు గత ప్రభుత్వం ఫోకస్ పెట్టలేకపోయింది?
మీరు ఇక్కడ ఒకటి గమనించాలి, శ్వేతపత్రాలు అనేది పొలిటికల్ స్టేట్మెంట్, పొలిటికల్ స్టంట్ ఒకటి. రెండోది, అసెంబ్లీలో పొలిటికల్ స్టంట్స్ కంటే కూడా అక్కడ రాజ్యాంగం మనకు ఇచ్చినటువంటి అవకాశాలను మా ఫ్రెండ్ అడ్వకేట్ గారికి కూడా నేను అంటే వారు మనం కోర్టులో టెక్నికల్ పాయింట్స్ మీద, కాన్స్టిట్యూషన్ సెటప్ మీద, మనం టెక్నికాలిటీస్ మీద పోతే బాగుంటుంది. కానీ ఇక్కడ కాగ్ రిపోర్ట్ని మీరు అనేక డిబేట్స్లో మనిద్దరమే కాగ్ రిపోర్ట్ వచ్చినప్పుడల్లా మమ్మల్ని ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మీరు ఎన్నిసార్లు దూషించినారు, ఎన్నిసార్లు తప్పు పట్టినారు. కాగ్ రిపోర్ట్ మీదనే చర్చలు జరిగినాయి, డిబేట్స్ ఇవే టీవీలల్లో. కానీ ఈ రోజునేమో కాగ్ రిపోర్ట్ అథెంటికేట్ కాదు, కాగ్ రిపోర్ట్ దేశమంతా ఇస్తుంది కాబట్టి తెలంగాణలో ఇచ్చిన కాగ్ రిపోర్ట్ తప్పు, దేశమంతా ఇచ్చింది కరెక్టా, లేకపోతే మీ పాలిత రాష్ట్రాలలో ఇచ్చింది కరెక్టా?
తప్పనేం లేదు.
సో కన్వీనియన్స్ ఆర్గ్యుమెంట్ ఇక్కడ వద్దు. మనం నేనేమంటున్నా అంటే I want to see you as a pure politician లేదా ఒక రాజకీయవేత్త లాగా నేను చూడాలనుకుంటున్నా, ఎందుకంటే అడ్వకేట్గా ఆల్రెడీ నేను చూస్తూ ఉంటాను కాబట్టి. సో మీరు పొలిటికల్గా ఇక్కడ మీరు మాట్లాడాల్సి వచ్చినప్పుడు అసెంబ్లీలో మీరు అంటా ఉన్నారు స్పీకర్ విచక్షణ అధికారం మనకు తెలియంది కాదు కదా. లెజిస్లేచర్ పార్టీ ఎవరి చేతిలో ఉంటుంది, సభానాయకుడు ఎవరు? రేవంత్ రెడ్డి గారి కనసైగల మేరకే స్పీకర్లు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తయారు చేసింది. దేశంలోనే ఏం చేసిందంటే స్పీకర్ వ్యవస్థల్ని, స్వయం ప్రతిపత్తి సంస్థల్ని కేంద్రంలో మీ ప్రభుత్వాలు ఎలగబెట్టినటువంటి కాంగ్రెస్ బీజేపీ ఈరోజు స్వయం ప్రతిపత్తి సంస్థల్ని కానీ లేకపోతే వారి విచక్షణ అధికారాలను కానీ మనం ఉంచుకున్నటువంటి చూసినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. అక్కడ సీనియర్ జర్నలిస్ట్ గారు నవ్వుతున్నారంటే మీకు అర్థమవుతుంది కదా మనం ఏ రకంగా అసెంబ్లీలో ఉంటుంది అనేది వారు చూసినారు కదా.
అయితే ఇక్కడ కీలకంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మీరు ఇక్కడ ప్రధానమైన డిమాండ్ ఉంది, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మాకు అవకాశం ఇవ్వాలని.
రెండోది
ఇక్కడ నాకు ఒకటి గుర్తొస్తుంది, సీఎం కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి తను day long power point presentation ఇచ్చారు, కానీ ఆ టైంలో ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చారా?
యా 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 అదే చెప్పబోతాను, మీరు చెప్తే మళ్ళీ yeah yeah డెఫినెట్గా ఇస్తే ఏమైంది కూడా మీకు తెలుసు, మీరంతా విట్నెస్. నేనేమంటున్నా అంటే ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జానారెడ్డి గారు ఏమన్నారంటే, మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సడన్ గా ఇస్తే మేము ప్రిపేర్ అయ్యి రావద్దా, మేము కూడా ఎక్స్పర్ట్స్ తో ఒపీనియన్ తీసుకొని వస్తాము. అసెంబ్లీ సెషన్ ఉందంటేనే గతంలో స్టాల్వార్డ్స్ ప్రిపేర్ అయ్యి ఒక్కొక్క ప్రశ్నకు
జానారెడ్డి గారు కాదు చెప్పింది, జానారెడ్డి గారు కాదు మిత్రమా,
సో ఒక చిన్న కరెక్షన్,
సమాధానాలు ప్రిపేర్ అయ్యి వచ్చేవాళ్ళు.
జానారెడ్డి గారు కాదు, వేరే నాయకులు, జానారెడ్డి గారు కాదు అది.
సో ఆ రకంగా చెప్పేసి ఒక్క నిమిషం సరే, ఎవరు whatever it may, okay, whatever it may, Congress party, Congress legislature party వ్యక్తులు కాదు, ఓకే.
సో ఆ టైంలో జానారెడ్డి గారు లేరంటున్నారు.
సో వారు మేము ప్రిపేర్ అయ్యి రాలేదని ఒక మాట అన్నారు. రెండోది ఏమన్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద మేము ప్రిపేర్ అయ్యి రాలేదు అనడమే కాకుండా సెషన్ని పొగిడిస్తామండి, మీరు ప్రిపేర్ అయ్యి రండి వారం రోజుల తర్వాత అంటే, అయ్యా పండుగలు వచ్చినాయి, ఇంత టైం అయిపోయింది, మీకు మొర్రో ఈ అసెంబ్లీని ఇక చాలు, మీరు సెలవు ఇవ్వండి అని చెప్పి అడిగే రోజులు కూడా మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ప్రతిపక్షాలకు సమయం ఇస్తామంటే అసెంబ్లీని తొందరగా ముగించమని వేడుకున్న రోజులు మనం చూసినాం.
చెప్తాను.
రెండోది ఏంటంటే, సరే ఈ రోజు మీరు ఒకటి గమనించండి, శ్వేతపత్రం అంటున్నారు. శ్వేతపత్రాలు కావాలా? రేపు 2 నెలల్లో ఫిబ్రవరి మార్చిలో బడ్జెట్ లో ఉన్నటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టండి. అప్పులెన్ని, ఆమ్దాన్ ఎంత, స్టేట్ రెవెన్యూ ఎంత, మనం మీ ఎస్టిమేషన్స్ ఏంది, మీరు ఇచ్చిన పథకాలకు ఏ రకంగా మీరు విజనరీగా రేపు ఎట్లా బడ్జెట్ అలొకేట్ చేస్తారు, ఏది మీది ప్రియారిటీ అనేది తెలిసిపోతుంది కదా 2 నెలల్లో. సో మీ ప్రియారిటీస్ ఏందో, మీ ప్రియారిటీ ఏంటి యాక్చువల్గా? 6 గ్యారంటీస్. మేము అడుగుతుంది అదే, మీ ప్రియారిటీ 6 గ్యారంటీస్ అయినప్పుడు రాహుల్ గాంధీ గారు చెప్పిన మొదటి సంతకం ఎక్కడ బాయ్? 24 గంటలలోనే మేము అమలు చేస్తామన్న స్కీమ్లు ఎక్కడ బాయే? మీరు మొదటి క్యాబినెట్లోనే మేము సంతకాలు పెట్టిస్తామన్న స్కీమ్స్ ఎటు బాయే? మేము గవి కదా అడుగుతున్నాం. మేము ఆల్రెడీ ప్రతి సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెట్టినాం. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మీ లెజిస్లేచర్ పార్టీ అయితే ఉంది కదా, జీరో కాదు కదా మీరు. మరి ఆ లెజిస్లేచర్ పార్టీ సభ్యులే ఇప్పుడు మంత్రులుగా ఉన్నారు కదా, మరి అప్పటి బడ్జెట్ కాపీలు చూసినా తెలిసిపోతుంది కదా అసలు రాష్ట్ర ఆదాయం ఎంత, ఖర్చు ఎంతనే కదా బడ్జెట్ అంటే. ఒకవేళ అది ఎస్టిమేషన్సే, మీరు బడ్జెట్లో కేటాయింపులు మస్తుగా చేస్తారు, రియాలిటీ ఎంత ఖర్చు పెట్టారో కావాలంటే ఇమీడియట్గా పద్దుల మీద పోయిన సంవత్సరం ఈ సంవత్సరం చర్చిస్తాం కదా, మరి అందులో తెలుస్తాయి కదా. అంతకన్నా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన డాక్యుమెంట్స్ కంటే కాంగ్రెస్ పార్టీగా మమ్మల్ని బదలాం చేయడానికి పొలిటికల్ స్టంట్ శ్వేతపత్రాలు ఉపయోగపడతాయా ప్రజలకు? మీరు చెప్పండి. ఇవి టైం పాస్ కార్యక్రమాలు, ఇవి టైం పాస్ కార్యక్రమాలు.
సో అదే రామచంద్రారెడ్డి గారు,
వారు ఇచ్చిన స్కీమ్స్ ని అమలుపరచడానికి వెసులుబాటు టైం తీసుకుని అలవి కాని హామీలు ఇచ్చినారు కాబట్టి దానికి కొంత టైం కావాలి కాబట్టి ఆ టైం బార్గెనింగ్ లో ప్రతిపక్షాల మీద దుమ్మెత్తిపోస్తూ అప్పుల పాలైంది, మేము అందుకే ఇయ్యలేకపోతున్నామని చెప్పుకుని ఒక సాకులు వెతుక్కునే పనిలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలుపరచలేనటువంటి హామీలను తప్పించుకోవడానికి మాత్రమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి నాటకము.
సో రామచంద్రారెడ్డి గారు, మీకు కావలసినటువంటి సమయం వెసులుబాటు కోసమే ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారా?
ఎస్, ఒక్కటి సింపుల్ చెప్తున్నానండి. గతంలో చేసిన పాపాలు ఊకినే ఉన్నది. మా ఇది కాంగ్రెస్ పార్టీ ఈ రోజున శ్వేతపత్రం గురించి ఆలోచించే.